Hi viewers, welcome back to our channel B N H Agriculture channel. So ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. సో మేము చెప్పే పత్తి ధరలు అన్ని ఆఫ్లైన్ మార్కెట్ పత్తి ధరలు రైతన్నలు గమనించుకోవాలి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. ముందుగా మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆదోని మార్కెట్లోని కనిష్ట పత్తి ధర వచ్చి నాలుగు వేల తొమ్మిది తొంభై తొమ్మిది రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా పత్తి ధర వచ్చి ఏడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఐదు వందలు, మరి క్వింటల్ గరిష్ట పత్తి ధర ఏడు వేల మూడు వందలు. గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు, మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర ఏడు వేల మూడు వందల ఎనభై రూపాయలుగా ఉన్నది. హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేలు, మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర వచ్చి ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలుగా ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి నాలుగు వేలు, మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర ఏడు వేల నాలుగు వందలు. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఎనిమిది వందలు, మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర ఏడు వేల ఐదు వందల ఐదు రూపాయలు. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఐదు వందలు, మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర ఏడు వేల ఐదు వందల పది రూపాయలు. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి ఐదు వేల తొమ్మిది వందలు, మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర ఏడు వేల నూట తొంభై ఐదు రూపాయలు. తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయలు, మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర వచ్చి ఏడు వేల ఆరు వందలు. సో ఫ్రెండ్స్, ఈరోజు నాని మార్కెట్లో ఆఫ్లైన్ పత్తి ధరలు తెలుసుకుందాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.